రూపాయికే లగ్గం రూపాయే కట్నం పట్నంలో పెళ్ళంటే నూరేళ్ల పంట నూరు పైసలకే నంట అవుతుంది జంట అంటూ రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం సైదాబాద్ లో అనాథ వికలాంగుల లక్ష్మీ సంజయ్ కుమార్ సంతోష్ జానయ్య వైష్ణవి రాహుల్ కుమార్ల వివాహాన్ని హిందూ సాంప్రదాయ పద్ధతులు పురోహితులు పేద మంత్రులతో ముచ్చటైన మూడు పెళ్లిళ్ళు ఒకే వేదికపై ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా రూపాయి ఫౌండేషన్ నిర్వాహకులు నాగమల్ల అనిల్ కుమార్ గుప్తా మాట్లాడుతూ ఒకే రోజు వికలాంగుల అనాథ మూడు జంటలకు ఒకే వేదికపై ఘనంగా పెళ్లిళ్ళు చేయడం జరిగిందన్నారు దాతల సహకారంతో నేటితో పన్నెండు పెళ్లిళ్లను చేశామని అదేవిధంగా పేద వికలాంగుల అనోదులు పెండ్లు చేసుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు తమను సంప్రదిస్తే తాము దగ్గరుండి వారి వివాహాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో జిగ్గీని ఫర్నిచర్స్ అధినేత జిగ్గీని శ్రీనివాస్ రామ్ సేవా సమితి సభ్యులు వధూవరుల బంధుమిత్రులు తదితరులు ఇరువురిని ఆశీర్వదించడం జరిగింది हमें किसी से माथा मत मारो மாங்கல்யம் முழந்த கட்டேன் மாங்கல்யம் கந்தன தேன மம ஜீவன கண்டே பத்மா నేను నాగమల్ అనిల్ కుమార్ రూపాయి ఫౌండేషన్ మాది రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మూడు అనాథ మరియు వికలాంగల జంటలకు ఆదర్శ వివాహాలు కల్పించినాము మా కాన్సెప్ట్ ఏంటంటే ఒక రూపాయి ఇచ్చి రిజిస్ట్రేంజ్ చేసుకుంటే మేము పేదవారు ఎవరైనా కానీ పెళ్లి చేస్తాం అందుకోసం రూపాయికి లగ్నం రూపాయి కట్నం పట్టణంలో అని పెళ్ళంటే నూరేళ్ళ పంట నూరు పైసలకి వెళ్ళంటా అవుతుంది అంట మా కాన్సెప్ట్ అది దాని ద్వారా మేము ఇవన్నీ సేవా కార్యక్రమం చేస్తున్నాం ఇక ముందు కూడా ఎవరైనా పేదవాళ్ళు మమ్మల్ని వచ్చి సంప్రదిస్తే ఒక నెల రోజుల ముందు మేము అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకు ఘనంగా పెళ్ళి జరిపిస్తాం ఇది రూపాయి ఫౌండేషన్ తరఫున పది పదకొండు పన్నెండు అమ్మ ఫౌండేషన్ తరఫున ఇదివరకు నూట ఎనిమిది పెళ్లిలు కంప్లీట్ చేశాం మూడు జంటలకు అనాథలకు వికలాంగులకు మూడు జంటలు ముచ్చటగా మూడు జంటలకు ఈరోజు శుభమూర్తాన ముగ్గురికి పెళ్లిళ్ళు చేశాము మా తరఫున రూపాయి ఫౌండేషన్ చైర్మన్ అనిల్ గారి తరఫున రామ్ సేవా సమితి తరఫున అందరి దాతల సహాయ సహకారాలతోటి ఇప్పుడు పెళ్లిళ్ళు చేస్తున్నాము ఎవరికైనా సరే ఎలాంటి ఇబ్బంది ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము అంగరంగ వైభవంగా శాస్త్రోయుక్తంగా పెళ్లి బట్టలు పుస్తం బట్టలు పెండ్లి పందిరి అయ్యగారు పూజ సామాను ఏది కావాలంటే మూడు వందల మందికి భోజనాలు అన్నీ అరేంజ్ చేసి మేము చేస్తాము ఇది మాకు దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాము అంతే నా పేరు కొంచెం నరసింహారావు అండి రామ్ సేవా సమితి ట్రస్ట్ అధ్యక్షుడిని ఈ రూపాయి ఫౌండేషన్కు చేసే సహకారం మా రామసింహా సమి ట్రస్ట్ మా సభ్యులు కూడా దాతలు ఉన్నారు అందరం కలిసి అన్నీ చేస్తాం ఇది కాకుండా మాకు హెల్త్ మామూలుగా హెల్త్ మామూలుగా ఆరోగ్య సేవలు కూడా చేస్తాము ఇంకెవరైనా వచ్చి సంప్రదిస్తే ఏదైనా చేస్తాము